అటువంటి దేశ సేవకుడు ఎవరంటే రైతే. ఆ రైతన్నకి ఈ వేదిక మీద ఈనాటి ముఖ్య అతిథులకి పుష్ప ప్లీజ్ లేవండి, ఇక్కడ వెనక్కి వచ్చేయండి, కిందకు వచ్చేయండి, లేవండి. అమృతాంగమయ్య ఈ దివ్య జ్యోతి లక్ష్మీ దాస్మరి దయచేసి శీతలాం సస్యశాలకితయామిని ఉల్లకుసుమిత ద్రుమదళసో.
Godavari district, మన farmers, dignitaries, my fellow colleagues from Eluru district and West Godavari district, మీ అందరికీ నా స్వాగతం. ఏలూరు డిస్ట్రిక్ట్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ఎప్పుడు నెంబర్ 1 డిస్ట్రిక్ట్ ఇది. ఖరీఫ్ సీజన్లో 23-24లో 5.29 lakh metric tons మనం ప్యాడీ ప్రొక్యూర్ చేసి 3.59 lakh metric tons CMR realise చేయడం జరిగింది. రబీ సీజన్లో కూడా 2.01 lakh metric tons of paddy procure చేశాము. అరౌండ్ 17,346 ఫార్మర్స్ నుంచి 120 ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ద్వారా సేకరించడం జరిగింది. అందులో 200 క్రోర్ పేమెంట్ మనకు పెండింగ్ ఉండిపోయింది. సో అందులో లాస్ట్ మంత్ 153 క్రోర్స్ అందరికీ డిస్బర్స్ చేశారు. 24.56 క్రోర్స్ ఈ రోజు డిస్బర్స్ చేయడం జరుగుతుంది. ఏలూరు డిస్ట్రిక్ట్ ఖరీఫ్ రబీ రెండు సీజన్లో కూడా ప్రొక్యూర్మెంట్లో ఫస్ట్ అవుట్ ఉంటుంది సార్. సో దానికి కోఆపరేట్ చేసిన ఫార్మర్స్కి, మిల్లర్స్కి అందరికీ ధన్యవాదాలు సార్. మన స్టేట్ ఫినాన్షియల్ క్రంచ్ ఉన్నప్పటికీ కూడా ఫార్మర్ కమ్యూనిటీ కోసం ఇంత హ్యూజ్ అమౌంట్ మా జిల్లా నుంచి లాంచ్ చేసేసి క్లియర్ చేయడం చాలా thank you sir. This shows how much importance you're giving to our farmer community. Thank you very much sir, and thank you all the honourable dignitaries and farmers. Thank you for participating in this program. Thank you.
చేసి గౌరవ మంత్రి గారు తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు ఇక్కడ ఏలూరులో మొదటి సభ నిర్వహిస్తున్నాము. ఈ మొదటి సభలో ఏలూరు, వెస్ట్ గోదావరి మరియు బాపట్ల నుంచి 482 కోట్లు 63 లక్షల రూపాయలని.
రోజు గత ప్రభుత్వంలో
అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇది ఒక చరిత్ర. ఆరుగాలం వ్యవసాయం చేసి, కౌలు వ్యవసాయం చేసి, అప్పులు తెచ్చి ధాన్యం పండిస్తే మన చిన్నప్పటి నుండి కూడా 15 రోజుల్లో ధాన్యం బకాయిలు మిల్లర్లతో కూడా మనకు వచ్చేటువంటి పరిస్థితిని మనం చూసాం. అలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా ఈ కూటమిని గెలిపించి మీ ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఇది మీ ప్రభుత్వం కాబట్టి, మీ మంత్రి కాబట్టి, మీ ముఖ్యమంత్రి కాబట్టి, మీ ఉప ముఖ్యమంత్రి కాబట్టి ఈనాడు ఏ దమ్మున మీ బకాయిలన్నీ కూడా ఒకే రోజు రిలీజ్ చేయడం జరుగుతుంది.
మినిస్టర్ గారు ఎంత హార్డ్ వర్కింగ్ అంటే మన ఢిల్లీ వచ్చారు. ఢిల్లీ వస్తే గంట కూడా ఎక్కడికైనా ఫ్రీగా లేకుండా ఢిల్లీలో అపాయింట్మెంట్లు పెట్టుకొని అందరినీ కలిసి పని చేయించుకుంటుంటే చూస్తే ఆయన డెడికేషన్, వర్క్ మీద ఉండే డెడికేషన్, ఆయనకు ఉండే ఇంట్రెస్ట్ చూస్తే చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది. సార్ చాలా ధన్యవాదాలు సార్. ఇవాళ అలాగే మీరు చూస్తే ఇవాళ మినిస్టర్ గారు కూడా రైతు గురించి బాగా తెలుసు. ఇవాళ ఏలూరులో 80% రైతులు ఉన్నారు. రైతులు వరి రైతులు ఉన్నారు. వరి రైతులు ఎప్పుడు కూడా ఇబ్బంది ఏంటంటే వాళ్ళు ధాన్యం కొన్నాక ఆ ధాన్యానికి డబ్బులు రాకపోవడం, అది ఎప్పుడు వస్తుందో ఏమొస్తుందో ఎదురు చూసే రోజులు వాళ్ళవి కూడా. ఇవాళ గవర్నమెంట్లో డబ్బులు ఎంత కష్టంగా ఉన్నా కూడా ఇవాళ మినిస్టర్ గారు వెంటబడి 474 కోట్లు ఓళ్ళు మన రాష్ట్రంలో అంతా కూడా వేయడానికి ఇది చేస్తారు. దాంట్లో ఏలూరులో 47 కోట్లు ఏలూరు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అంతా కూడా ఎంతో కష్టపడి ఆయన పట్టుబట్టి ఈ డబ్బులు ఇవ్వడానికి ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నాడు. ఇవాళ మీ అందరికీ తెలిపేది ఏంటంటే ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా
రైతు సోదరులందరికీ మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు ముందుగా నమస్కారాలు. నమస్కారాలతో పాటు మిమ్మల్ని నేను కోరేది ప్రభుత్వం తరఫున క్షమించమని కూడా కోరుతున్నాను. ఎందుకంటే మీరు పడిన కష్టాలు, పంట పండించడంలో మీరు ఎదుర్కొన్న అనేక సందర్భాల్లో ప్రభుత్వం నుంచి వైఫల్యాలను కూడా మీరు చూసి ఆ ఇబ్బందిని తట్టుకుని తరతరాలుగా మీరు మన జిల్లాకి మంచి పేరు వచ్చేటట్టు మీరు కష్టపడతానే ఉన్నారు. గత ప్రభుత్వం రైతాంగాన్ని సంక్షోభంలో నెట్టేసింది. అంటే ఏ దుస్థితికి తీసుకొచ్చారంటే కష్టపడి పండించుకునే ధాన్యాన్ని అమ్ముకున్నాక చేతికి మాత్రం సొమ్ము చేరలేదు.
ప్రభుత్వం పైన ఒక భరోసాతో, ఒక నమ్మకంతో ప్రభుత్వం అనేక నిబంధనల్ని పాటించమని మీకు చెప్పినప్పుడు మీరు ఎక్కడ కూడా దాన్ని పొరపాటు చేయకుండా ప్రభుత్వ నిబంధనల మేరకే మీరు కష్టపడి పండించిన ధాన్యాన్ని తీసుకెళ్లి కొనుగోలు చేస్తుంటే అక్కడ కూడా అనేక సందర్భాల్లో సమన్వయపరుచుకుంటూ ఈ ఆర్థిక పరిస్థితుల్లో కష్టకాలంలో కూడా 1000 కోట్ల రూపాయలు గత నెలలోనే మేము రైతులందరూ కూడా అందించడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం ద్వారా మేము చేశాం. 1674 కోట్ల రూపాయల్లో ఈ రోజు మిగులు 674 కోట్లు ఒకే రోజున మన రైతాంగానికి అందరికీ ఒక భరోసా కల్పించడానికి కోసం చేస్తున్న కార్యక్రమం ఇది. అందులో మన జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 472 కోట్ల రూపాయలు మనం ఈరోజు రైతులందరికీ వాళ్ళ ఖాతాలో పడేటట్టు ఏర్పాటు చేశాం. మీ అందరికీ నేను మాటిస్తున్నాను, రైతులు పడుతున్న కష్టాల గురించి రైతుకు పెద్దపీట వేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. రాబోయే రోజుల్లో అదేవిధంగా పరిపాలన కూడా ఖచ్చితంగా 100% పేదవాడి కోసం, రైతు కోసం, ప్రతి ఒక్కరిలో భరోసా కల్పించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఉంచవాలండి వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన వాళ్ళు, అక్కడ చెక్కు తీసుకున్న వాళ్ళు అటు పక్కన.
వచ్చిన Minister of Civil Supplies and Consumer Affairs.
తర్వాత లంచ్ ప్యాకెట్స్ తీసుకుని వెళ్ళాలని అందరూ కూడా ఈ రైట్ సైడ్ డోర్స్ ఓపెన్ చేస్తారు.